R P F S I constable exam అనేది నూట ఇరవై మార్కులకు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇందులో మార్కుల వెయిటేజ్ చూస్తే అర్థమెటిక్ ముప్పై ఐదు మార్కులు, రీజనింగ్ ముప్పై ఐదు మార్కులు, జీకే అండ్ కరెంట్ ఈవెంట్స్కి సంబంధించి యాభై మార్కులు రావడం జరుగుతుంది. మొత్తం మీద నూట ఇరవై మార్కులకు కండక్ట్ చేస్తారండి. ఇందులో పరీక్ష సమయం వచ్చేసి తొంభై నిమిషాలు. అయితే ఇందులో వన్ బై థర్డ్ వంతు నెగిటివ్ మార్కింగ్ ఉందండి. అయితే ఈ వీడియోలో ఇంతకుముందు సంవత్సరంలో అలా కానిస్టేబుల్ ఎస్ఐ కటాఫ్ ఎంత ఉంది, ఆ కటాఫ్ను ప్రభావితం చేసే అంశాలు ఏమిటి, ఈ కటాఫ్లలో group A, B, C, D, E, F అని కటాఫ్లు వేరువేరుగా ఎందుకు ఇస్తారు, ఏ ఏ రైల్వే జోన్స్ ఏ గ్రూప్లో చేర్చారనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు నా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముందుగా group A, B, C, D, E, F అనేది ఎలా మనం కన్సిడర్ చేస్తారనేది తెలుసుకుందామండి. అయితే గ్రూప్ ఏ అనేది ఇందులో ఏ రైల్వే జోన్లు చేర్చారంటే ఇందులో దక్షిణ railway, south western railway, south central railway, ఇది ఈ మూడు అనేది గ్రూప్ ఏ గ్రూప్ ఏలో చేర్చారండి. అదే గ్రూప్ బిలో వచ్చేసరికి సెంట్రల్ రైల్వే, పశ్చిమ railway, west central railway, south eastern central railway ఈ నాలుగుటిని గ్రూప్ బిలో చేర్చారండి. అదేవిధంగా సిలో చూసినట్లయితే తూర్పు రైల్వే, తూర్పు మధ్య railway, south eastern railway, east coast railway ఈ నాలుగుటిని గ్రూప్ సిలో చేర్చారండి. అదే గ్రూప్ డిలో చూసినట్లయితే ఉత్తర రైల్వే, ఈశాన్య railway, north western railway, north central railway ఈ నాలుగుటిని గ్రూప్ డిలో చేర్చారండి. గ్రూప్ ఈలో వచ్చేసరికి నార్త్ ఈస్ట్ ఫ్యాక్టరియల్ రైల్వే అండి, ఇందులోనే ఈ ఒక్కదాన్ని చేర్చడం జరిగింది. అదే గ్రూప్ ఎఫ్లో రైల్వే ప్రొటెక్షన్ స్పెషల్ ఫోర్స్కి సంబంధించిన పోస్టులను గ్రూప్ ఎఫ్లో చేర్చడం జరిగిందండి. అయితే ఈ గ్రూప్ ఎఫ్లో ఇందులో స్త్రీలకు అవకాశం ఉండదండి, ఓన్లీ ఇది పురుషులకు సంబంధించిన గ్రూప్ అండి. అయితే ఇంతకుముందు S I and constable cut off ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దామండి. ఇంతకుముందు అంటే రెండు వేల పంతొమ్మిది యొక్క మనకు ఈ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉందనేది చూద్దాం. అయితే group A, B, C, D, E, F అనేది మూడు కేటగిరీలు, ఈ ఇన్ని కేటగిరీలు ఉన్నాయి కదండి. ఈ కేటగిరీలో కాకుండా ఒక గ్రూప్ ఏ మాత్రమే మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చూడండి.
ఎస్ఐ Cutoff చూసినట్లయితే ముందుగా అన్రిజర్వ్డ్ కేటగిరీకి నూట మూడు పాయింట్ నాలుగు ఒకటి అండి. మే మేల్ మేల్కి వచ్చేసి కట్ ఆఫ్ నూట మూడు పాయింట్ నాలుగు ఒకటిగా ఉందండి. అదే ఫీమేల్కి వచ్చేసరికి అన్రిజర్వ్డ్లో ఎనభై మూడు పాయింట్ ఆరు అండి. ఓ ఓబీసీకి వచ్చేసరికి one nought four point two three, అదే ఫీమేల్ కేటగిరీ వచ్చేసి ఎయిటీ పాయింట్ సెవెన్ టూ అండి. అదే ఎస్సీకి సంబంధించిన ninety two point eight two, అదే ఫీమేల్కు seventy three point seven eight, అదే ఎస్టీ కేటగిరీకి నైంటీ ఫైవ్ పాయింట్ టూ, అదే ఫీమేల్ కేటగిరీకి వచ్చేసరికి seventy one point nine seven అండి. అదే ఎక్స్ సర్వీస్ మెన్స్కి వచ్చేసరికి ఎయిటీ వన్ పాయింట్ నైన్ టూగా కట్ అయిందండి. అదే మన కానిస్టేబుల్కి వచ్చేసరికి గ్రూప్ ఏలో అన్రిజర్వ్డ్ కేటగిరీలో seventy nine point seven five male male cut అయిందండి. అదే ఫీమేల్కు ఫార్టీ నైన్ పాయింట్ సిక్స్ నైన్గా కట్ అయిందండి. అదే ఓబీసీకి ninety three point double five అండి. అదే ఫీమేల్కు forty six point six seven అండి. అదే ఎస్సీకి వచ్చేసరికి డెబ్బై ఏడు పాయింట్ రెండు తొమ్మిది అండి. ఫీమేల్కి వచ్చేసరికి forty one point two four, అదే ఎస్టీకి seventy six point seventy one, అదే ఫీమేల్కి వచ్చేసరికి thirty eight point four nine, అదే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటా కింద ముప్పై ఆరు పాయింట్ రెండు రెండు కట్ అయిందండి. ఈ విధంగా పోయినసారి టూ థౌజండ్ నైన్టీన్ రిక్రూట్మెంట్లో మనకు ఈ విధంగా కట్ కట్ ఆఫ్ కావడం జరిగిందండి. అయితే ఈ కట్ ఆఫ్ అనేది ప్రస్తుతము మనకు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ పోస్టులు వచ్చేసరికి నాలుగు వేల ఆరు వందల అరవై పోస్టులు అండి. ఇందులో ఎస్ఐ ఎస్ఐ పోస్టులు నాలుగు వందల యాభై రెండు, అదే కానిస్టేబుల్ నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు అండి. అయితే కట్ ఆఫ్ను ప్రభావితం చేసే అంశాలు అనే అనేవి ఏవి అనేది మనం తెలుసుకుందాం. ఈ కట్ ఆఫ్ను ప్రభావితం చేసే అంశాలు తెలుసుకుంటే మనం కట్ ఆఫ్ ఎంతవరకు కట్ అవుతుంది అనేది మనకు కొద్దిగా ఐడియా ఐడియా రావడం జరుగుతుంది. RPF SI అండ్ కానిస్టేబుల్ యొక్క కట్ ఆఫ్ అనేది ఖాళీల సంఖ్య మీద ఆధారపడి ఉంటుందండి. అయితే ఖాళీల సంఖ్య ఎక్కువ ఉందనుకోండి మనకు కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది. అదే ఖాళీల సంఖ్య తక్కువ ఉంటే కట్ ఆఫ్ అనేది పెరుగుతుందండి. అదేవిధంగా C B T computer based test exam అనేది ఒక టఫ్ వచ్చింది అనుకో, ఎగ్జామ్ టఫ్ వస్తే కూడా కట్ ఆఫ్ అనేది తగ్గుతుందండి. అంటే సిబిటి టెస్ట్ యొక్క క్లిష్ట స్థాయి కూడా కట్ ఆఫ్ను నిర్ణయిస్తుంది. అదేవిధంగా మునుపటి సంవత్సరం యొక్క కట్ ఆఫ్ను మనం గమనిస్తే కూడా మనం కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుంది అనేది మనం కొద్దిగా ఐడియా చేసుకో ఐడియా వస్తుందండి మనకు. మునుపటి మునుపటి సంవత్సరం కట్ ఆఫ్ ట్రేడ్ ప్రస్తుతం కట్ ఆఫ్ ట్రేడ్ను నిర్ణయిస్తుంది. అయితే మునుపటి కట్ ఆఫ్లో కొన్ని మార్పులు ఉంటే ప్రస్తుతం అది కూడా దాని మీద ప్రభావం ప్రస్తుత కట్ ఆఫ్ మీద ప్రభావం చూపిస్తుందండి. అదేవిధంగా నెక్స్ట్ పరీక్షకు హాజరవుతున్న అభ్యర్థుల సంఖ్య.
పరీక్షకు ఎంతమంది హాజరవుతారు అనే ఆ సంఖ్య కూడా ఈ కట్ ఆఫ్ను అనేది నిర్ణయిస్తుందండి. అయితే పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు ఎక్కువ ఉన్నారనుకోండి, కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ స్కోర్, ఎక్కువ స్కోర్ వచ్చిందనుకోండి, ఎగ్జామ్లో బాగా స్కోర్ తీసుకో ఎక్కువ స్కోర్ తీసుకొస్తే కూడా కట్ ఆఫ్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you.